హాయ్ అండి, నేను ఈ వరలక్ష్మి వ్రతానికి తొమ్మిది రకాల ప్రసాదాలు చేశానండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ప్రసాదాలు కూడా అన్నీ బాగున్నాయండి. నేను ఎలా టైం మేనేజ్ చేసుకొని ఈ ప్రసాదాలు చేశానో చెప్తాను రండి. ముందు రోజు రాత్రి ఒక గ్లాసు మినపప్పు, ఒకటిన్నర గ్లాస్ రైస్ని విడివిడిగా నానబెట్టానండి. అది బూరెల పిండికి. ఒక గ్లాస్ శనగలు ముత్తైదువులకి ఇవ్వడానికి తాలింపు ప్రసాదం కూడా చేయడానికి.
Varalakshmi.
వ్రతం రోజు ఉదయంన ఒక గ్లాసు మినపప్పు నానబెట్టానండి. అది గారెల పిండికి. ఇదేమో బూరెల్లో పూర్ణానికి వన్ గ్లాస్ శనగపప్పు నానబెట్టానండి. తర్వాత శనగ మనం ముందుగా నానబెట్టుకున్న శనగల్ని ఫస్ట్ కుక్కర్ పెట్టండి, కొంచెం సాల్ట్ వేసి. ఇది కుక్కర్ అవ్వేలోపు మనం బూరెల పిండిని మిక్సీ పట్టండి. ఈ బూరెల పిండిలో వన్ ఫోర్త్ గ్లాస్ సూజీ రవ్వ వేసానండి. దాన్ని బాగా మిక్స్ చేయండి. మనం ఎంత బాగా బీట్ చేస్తే బూరెలు అంతా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు శనగలు అయిపోయిందండి. దాన్ని వాటర్ డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టుకోండి. మనం శనగపప్పు నానబెట్టుకున్నాం కదండి, అది కుక్కర్ పెట్టండి. నేను వన్ గ్లాస్ రైస్ని కూడా కుక్కర్ పెడుతున్నాను. ఇది పులిహోర, దద్దోజనం, పరమాన్నం. నేను వన్ అండ్ హాఫ్ గ్లాసే వాటర్ వేసానండి వన్ గ్లాస్ రైస్కి. కొంచెం అన్నం పొడిపొడిలాడుతూ రావటం కోసం. బెల్లం కూడా తురిమి పక్కన పెట్టుకోండి బూరెలకి, పరమాన్నం కోసం. ఇప్పుడు ఈ లోపు త్రీ వెరైటీస్ చేసేసుకుందామండి. ఒకటి సేమియా, రవ్వ కేసరి, పరమాన్నం. జీడిపప్పు కిస్మిస్లు ఎక్కువ వేయించుకోండి. ఈ మూడు వెరైటీస్కి సరిపోయేంత, మళ్ళీ వేయించుకోక్కర్లేకుండా. తర్వాత సేమియా కొంచెం ఈజీగా చేసేలాగా నేను చేశానండి. ఓన్లీ చిన్న టీ గ్లాస్ అంత సేమియాయే చేశానండి. ఇప్పుడు రవ కేసరికి స్మాల్ టీ గ్లాస్ అంత రవ్వ తీసుకొని ఫ్రై చేశానండి. దానికి మూడు చిన్న టీ గ్లాసులంతా వాటర్ వేసి రవ్వను ఉడికించానండి. తర్వాత పంచదార, కొంచెం యాలకుల పొడి, ఫుడ్ కలర్ వేసి మనం ఇందాక ఫ్రై చేసిన జీడిపప్పులు వేసి పక్కన పెట్టుకున్నానండి. పరమాన్నం కోసం ఆవు పాలు బాగా మరిగాక ఒక చిన్న గ్లాసు రైస్ వేసానండి. ఇందాక ఆల్రెడీ వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాక అందులో వన్ ఫోర్త్ కప్ రైస్ వేసానండి. తర్వాత బెల్లము, యాలకుల పొడి, జీడిపప్పులు, ఇందాక ఫ్రై చేసుకున్న జీడిపప్పులు కూడా వేసి పక్కన పెట్టు. మనం ఉదయం నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ పట్టండి. వాటర్ చాలా తక్కువ వేసి మిక్సీ పట్టండి. రెండు గంటలు నానినా చాలండి మినపప్పు. ఇలా చిక్కం మీద వేసి వదులుతుంటే బాగా వస్తున్నాయండి గారెలు. గారెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేయండి. అంతే, గారెలు రెడీ. ఈ గారెల్ని రెండు విధాలుగా యూజ్ చేస్తున్నానండి నేను. ఒకటి గారెలు, ఇంకొకటి మజ్జిగ వడ. ఇప్పుడు ఇందాక మనం బూరెలకి పెట్టిన శనగపప్పుని తీసి కొంచెం పప్పు గుత్తితో స్మాష్ చేసి కొద్దిగా బెల్లం వేయాలండి. నేను ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాను, దానికి త్రీ ఫోర్త్ గ్లాసు బెల్లం అయితే సరిపోతుందండి, అంతకు మించి ఎక్కువ వేయకండి. తర్వాత కొంచెం కొబ్బరి పొడి, యాలకుల పొడి, కొంచెం ఉప్పు వేసి బాగా దగ్గరికి అవ్వనివ్వండి. బాగా దగ్గరికి అవుతుంది అన్నప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసి బాగా కలపండి. ఈ బూరెలు చేయటమే పెద్ద కష్టం అండి మొత్తం ప్రాసెస్లో, మిగిలినవన్నీ సులువుగా అయిపోతాయండి. ఈ బూరెల పిండిలో కొంచెం ఉప్పు వేసి బాగా బీట్ చేయాలండి. అప్పుడే బూరెలు బాగా వస్తాయండి. ఆ పూర్ణంతో చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకొని బూరెలు వేయండి. కొంచెం జాగ్రత్తగా వేయండి, ఈ బూరెలు మీదకు చిలుకుతాయి. బూరెలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేయండి. అంతే, బూరెలు రెడీ. ఇవి పక్కన పెట్టుకోండి. నేను ఇది మజ్జిగ వడ కోసం మజ్జిగ చేశానండి. మజ్జిగలో ఈ గారెలు వేసేసి దానికి కొంచెం తాలింపు వేసేసానండి. అంతే, మజ్జిగ వడ రెడీ. తాలింపు కోసం తాలింపు దినుసులు కొంచెం పసుపు, ఇంగువ కూడా వేసానండి. వేసి ఇందులో వేసేసి ఇది ఇది ఒక రెసిపీ రెడీ అండి. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బూరెలు గారెలు అయిపోయినాయండి. తర్వాత పులిహోర చేస్తానండి. పులిహోర కోసం పల్లీలు, తాలింపు దినుసులు ఫ్రై చేశాను. నేను నిమ్మకాయ పులిహోర చేస్తానండి. అదైతే సులువుగా అయిపోతుంది కదా. చింతపండు అయితే ఎంత హడావుడిలో చేయటం కష్టమని నేను నిమ్మకాయ చేస్తున్నాను. మీకు చేసుకోగలను అంటే చింతపండు కూడా చేసుకోవచ్చండి. కొంచెం ఇంగువ కూడా వేసానండి నేను. ఉప్పు అన్నీ వేసి అన్నంలోకి వేసాను. నేను అర గ్లాసు బియ్యం తీసుకున్నానండి. మనం ఇందాక ఉడకపెట్టిన రైస్లో వన్ గ్లాస్ రైస్లో హాఫ్ గ్లాస్ ఏమో పులిహారకండి, వన్ ఫోర్త్ గ్లాస్ ఏమో దద్దోజనం, వన్ ఫోర్త్ గ్లాస్ ఏమో పరమాన్నానికి యూస్ చేశానండి. ఇలా ఇప్పుడు శనగల తాలింపు వేసానండి. శనగల తాలింపులో కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా వేయండి, కొబ్బరి పొడి బాగుంటుంది చాలా. సాల్ట్, కొబ్బరి పొడి వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత దద్దోజనానికి వన్ ఫోర్త్ గ్లాస్ బియ్యం తీసుకొని దాంట్లో కొంచెం పాలు, కొంచెం పెరుగు వేసి బాగా కలిపి సాల్ట్ వేసి తాలింపు వేయటమే. తాలింపులో మిరియాల పొడి, ఇంగువ కూడా వేసానండి. ఇలా వేసుకోవటం వల్ల దద్దోజనం చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, దద్దోజనం రెడీ అయిపోయిందండి. మీరు కావాలంటే దానిమ్మకాయ గింజలు కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అంతే, తొమ్మిది రకాలు రెడీ అయిపోయినాయండి. ఒక్క బూరెలు తప్ప మిగిలిన అన్ని రెసిపీస్ చాలా ఈజీ అండి. గారెలు, బూరెలు, పులిహోర, పెరుగువడ, శనగల తాలింపు, సేమియా, పరమాన్నం, దద్దోజనం, రవ్వ కేసరి. ఇప్పుడు పూజ స్టార్ట్ చేశానండి నేను. పూజకి ముందుగా పీఠానికి పసుపు రాశానండి, ముగ్గు వేశాను. పీఠాన్ని రెడీ చేయాలి కదండి అమ్మవారిని కూర్చోపెట్టడానికి. కలసం కోసం చెంబుకి కొబ్బరికాయకి పసుపు కుంకుమ బొట్టులు పెట్టండి. చెంబులో వాటర్ వేసి అందులో కొద్దిగా పసుపు అక్షింతలు వేయండి. భక్తి శ్రద్ధతో అమ్మవారిని తలుచుకుంటూ ఈ పూజ చేసుకోవాలండి. తొమ్మిది ప్రసాదాలే చేయాలని ఏం లేదండి. మన ఓపిక ఒకటే చేయొచ్చు, మూడు చేయొచ్చు. కంపల్సరీ పరమాన్నం చేయండి, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం. ఇప్పుడు అమ్మవారిని అలంకరిస్తున్నాను. అమ్మవారికి చీర కట్టానండి.
చాలా బాగున్నారు కదండి అమ్మవారు. తర్వాత పసుపుతో వినాయకుడిని చేసుకున్నానండి నేను. వరలక్ష్మీదేవి ఫోటోకి బొట్టు పెట్టి పూజలో పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామి ఫోటోకి పసుపు కుంకుమ బొట్టులు పెట్టి పూజలో పెట్టుకున్నానండి నేను. అమ్మవారిని ఇలా అలంకరించానండి. చాలా బాగున్నారండి మా అమ్మవారు. ఇప్పుడు తోరాలు కడుతున్నానండి. నేను ఒక్కదాన్నే పూజ చేస్తున్నాను. సో నేను మూడు తోరాలు కట్టానండి. ఒకటి అమ్మవారికి, ఒకటి నాకు, ఇంకొకటి ముత్తైదువుకి కట్టానండి. అమ్మవారికి తాంబూలం పెట్టానండి నేను. తర్వాత అమ్మవారికి దీపం వెలిగించాను. కామాక్షి దీపం కూడా వెలిగించానండి నేను. ఇప్పుడు వ్రతం చదువుకుంటున్నాను. ఓం కమలాయ నమః ప్రథమం గ్రంథ్యం పూజయామి. ఓం రమ్యాయ నమః ద్వితీయ గ్రంథ్యం పూజయామి. ఓం లోకమాత్రియే నమః తృతీయ గ్రంథ్యం పూజయామి. ఓం విశ్వజనియే నమః చతుర్థ గ్రంథ్య పూజయామి. ఓం మహాలక్ష్మ్యే నమః పంచమ గ్రంథ్యే పూజయామి. ఓం క్షీరాబ్ధితనయే నమః షష్టమి గ్రంథ్యే పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమి గ్రంథ్యే పూజయామి. ఓం చంద్ర సౌదర్యే నమః అష్టమి గ్రంథ్యే పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మ్యే నమః నవమ గ్రంథ్య పూజయామి అంటూ ఈ తొమ్మిది నామాలు చెప్తూ పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేయాలి. పద్మ విదక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సౌభాగ్యం దేహిమే రమే అంటూ తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. అక్షింతలు చేతిలో పట్టుకొని వరలక్ష్మీదేవి కథ చదవాలి. కథ చదువుతున్నంతసేపు అక్షింతలు చేతిలో పట్టుకొనే ఉండాలి. కథ పూర్తయ్యాక హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి అక్షింతలు అమ్మవారి మీద వెయ్యాలి. పూజ అయ్యాక ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదువులకి కాలికి నమస్కరించి వాళ్ళకి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. అంతే, ఇక్కడితో వరలక్ష్మీ వ్రతం పూజ కంప్లీట్ అయ్యింది. Thanks for watching. Please like, share and subscribe to my.